గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరూ యువకులకి, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, ఇతర డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్కి నా నమస్కారం. And first of all, I congratulate police department for organizing such a good job mela and giving a positive, constructive message. So the whole ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది పునాది పడింది. దాంట్లో ఓన్లీ మెసేజింగే కాకుండా కన్స్ట్రక్టివ్గా యువకులకి మంచి జాబ్ ఆపర్చునిటీస్, రూరల్ ఏరియాలో ఉన్న యువకులకి, యువతలకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ జాబ్ మేళా చాలా గొప్ప ఉద్దేశం. అండ్ ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు పోలీస్ శాఖకి, ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అండ్ ఇది ఒక ఫౌండేషన్ లా ఉంటుంది. రేపు పొద్దున్న ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకా చేయడానికి this will always be an example, and I heartily congratulate the entire department and all the officials who have worked to make this a success. దీనిలో పాల్గొంటున్న ఎన్జిఓ కూడా, నిరుద్యోగ నిర్మూలన ఆర్గనైజేషన్ కూడా, వారికి కూడా నా అభినందనలు దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు. సుమారు డెబ్బై మూడు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Registration, I'm told that more than six thousand people have registered for this event. Numbers ఒకవైపు, ఇది ఇచ్చే మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం పాట స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అన్ని స్కూల్స్ లో కూడా బేసిక్ అమ్యూనిటీస్ ఉండేలాగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా బేసిక్ అమ్యూనిటీస్ కూర్చుకుంటూ, అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి జాబ్ వరకు కంప్లీట్ స్పెక్ట్రమ్ ని రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి, యూత్ అందరూ కూడా డ్రగ్స్ కానీ ఇట్లాంటి వ్యసనాల దారిలో పడకుండా పాజిటివ్ గా వారి లైఫ్ ని ముందుకి ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆర్గనైజేషన్ ప్రోగ్రామ్ ని అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ, ఈ వేదిక మీద నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, and once again I congratulate the police department for organizing. Thank you.